ఏంటి నాలుగు వందల ఎకరాలకు ఎసరు పెట్టిల్లా? ఏమని చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో ప్రభుత్వ భూములను అమ్ముతూ వచ్చిల్లు. మాది ఇందిరమ్మ ప్రభుత్వం, మాది ఇందిరమ్మ రాజ్యం. మా ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో ఒక గుంట కాదు కదా, ఒక ఇంచును కూడా అమ్మడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రభుత్వ భూములను అమ్ముతూ వెళ్తా ఉంటే భవిష్యత్తులో కనీసం శ్మశాన వాటికలకు కూడా పూర్తి స్థాయిలో కూడా భూమి ఉండదు అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్. మరి మా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం చెప్పిర్రు అంటే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏం చెప్పిర్రు? మేము ఒక్క గుంట అమ్మినట్టు ప్రభుత్వ భూమిని నిరూపించండి అన్నారు. సరే, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఛాలెంజ్ చాలా బాగుంది కదా. అయ్యా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, నాలుగు వందల ఎకరాలకు మీరు టోపీ పెట్టబోతున్నారని సాక్ష్యాధారాలతో సహా తీసుకొచ్చిన, ఇప్పుడు మరి మీ మంత్రి పదవికి రాజీనామా చేస్తారా? లేదు నేను అబద్ధాలు మాత్రమే చెప్తా అన్న మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేస్తారా? మీ ఇష్టం. ఎందుకంటే ఛాయిస్ మీకే, రెండు మీకే వదిలేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ సాక్ష్యాధారాలతో సహా నిరూపించండి అన్నారు. సరే, నిరూపించడానికి ఇక్కడ మేము సిద్ధం ఉన్నాం. మరి మీరు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పాలి. ఒకసారి చూడండి, నాలుగు వందల ఎకరాలకు ఎసరుబెట్టిలు. గచ్చిబౌలిలోని ప్రభుత్వ భూమి అమ్మకానికి నోటిఫికేషన్ వచ్చింది. ఇరవై వేల కోట్లకు ఇరవై వేల కోట్లు సమకూర్చడమే టార్గెట్. హైటెక్ సిటీ సమీపంలోని భూములు రెండు వేల ఆరులో ఐఎంజీ ఆ ఏది అకాడమిక్స్ కు కేటాయింపు ఏడాదికే రద్దు చేసిన ప్రభుత్వం. తాజాగా సర్కార్కు కేటాయించిన కోర్టు గత జూన్లోనే వేలానికి స్కెచ్. అసెంబ్లీలో బీజేపీ నిలదీయడంతో కాస్త వెనక్కి వెళ్ళింది. అసెంబ్లీలో బీఆర్ఎస్ తన్నీరు హరీష్ రావు సాక్ష్యాలతో సహా మాట్లాడడంతో వెనకడుగు వేసిన పరిస్థితి కనబడింది. వెంటనే ఆ భూములపై రుణం. తాజాగా వేలానికి ముహూర్తం పెట్టింది మన కాంగ్రెస్ పార్టీ, మన ఇందిరమ్మ రాజ్యం. మరి ఇప్పుడు దీన్ని చూసి మా మంత్రి ఏం మాట్లాడుతాడో అనేది కూడా ఒకసారి చూడాలి. ఇది రెండు వేల ఆరులో ఐఎంజీకి కేటాయించిల్లు. శేర్లింగంపల్లి మండలం కంచె గచ్చిబౌలి సర్వే నెంబర్ ఇరవై ఐదులో ఉన్న నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని రెండు వేల ఆరు నాటి ప్రభుత్వం ఐఎంజీ అకాడమిక్స్ అంటే భారత ప్రైవేట్ లిమిటెడ్ కు కేటాయించింది. అదే ఏడాది ఈ కేటాయింపులను నాటి రాష్ట్ర ప్రభుత్వం కూడా రద్దు చేసింది. దాంతో ఐఎంజీ అకాడమిక్స్ భారత ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు కోర్టుకు వెళ్లాయి. ఈ వివాదంపై రెండు వేల ఆరు నవంబర్ ఇరవై తొమ్మిదిన అప్పటి స్టే ఇవ్వడంతో పాటు తుది తీర్పు వెలువడే వరకు సదరు భూమి ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని ఉత్తర్వులు ఇచ్చింది. అప్పటి నుంచి ఈ భూమిపై హైకోర్టులో కేసు నడుస్తూనే ఉంది. దాంతో గచ్చిబౌలి స్టేడియా స్టేడియానికి ఆనుకొని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలో ఉన్న ఈ నాలుగు వందల ఎకరాల భూమిని ఖాళీగా ఉంటున్నది. గత ఏడాది హైకోర్టు ఈ భూమిని ప్రభుత్వానికి కేటాయిస్తూ తీర్పునిచ్చింది. దాదాపుగా పదిహేడేళ్ల తర్వాత ప్రభుత్వ భూమిని ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి దక్కినట్టయింది. దాంతో వేలం వేసేందుకు రేవంత్ సర్కార్కు లైన్ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఏమంటాడో కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే హైదరాబాద్ అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూములను వేలానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ భూములకు సంబంధించి మాస్టర్ లేఅవుట్ డిజైన్ చేసే పనులు కూడా Telangana industrial infrastructure corporation T G I I C తనమూకలైపోయింది. ఈ భూములకు వేలంపై బిడ్డింగ్ ప్రక్రియ కూడా ఇప్పటికే మొదలైంది. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ Congress పార్టీ అధికారంలోకి వచ్చాక ఇదే అతిపెద్ద భూముల వేలం పాట. ఈ భూములను వేలం వేయడం ద్వారా తెలంగాణ ప్రభుత్వానికి ఇరవై వేల కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతుందని అంచనా. హైదరాబాద్ నగరంలోని అతిపెద్ద I T hub, residential hub అయిన గచ్చిబౌలిలో ఈ భూములు ఉండడం విశేషం. హైటెక్ సిటీకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ భూములు ఉండడం మరో విశేషం. ఇక పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు చెప్పిన స్టేట్మెంటు ఏంటి, ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ఎడవాయ మా ముఖ్యమంత్రి ఒకసారి మా ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఆయన చెప్పిన మాట ఏంటి అనేది ఒకసారి మీరు మళ్ళీ వినాలి. ఎందుకంటే తెలంగాణ యావత్తు సమాజానికి కూడా ఈ విషయం తెలవాలి. ఏమని చెప్పిండు అనేది ఒకసారి వినండి.
రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు, తెలంగాణ వాదులు, ఇది పెద్దలు ఇచ్చిన ఆస్తి, మనం బ్రతకడానికి మన సోకులకు ఈ భూములు అమ్మొద్దు. ఒకవేళ ఈ భూములను అమ్మితే భవిష్యత్తులో ప్రజల అవసరం కోసం ఏదైనా నిర్మించాలన్నా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ, విద్యాలయాలు కానీ, చివరికి చచ్చిపోతే శ్మశానాలకు కూడా భూమి.
మన ముఖ్యమంత్రి గారు ఎంత అద్భుతంగా ఎంత పచ్చిగా నీతులు చెప్పిండో కూడా తెలంగాణ సమాజం మొత్తం కూడా చూసింది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధించిన హోదాలో మరి ఇది ఈరోజు నాలుగు వందల ఎకరాలను భూములను ప్రభుత్వం పూర్తి స్థాయిలో వేలం వేయడానికి సిద్ధపడుతుంది కదా. కేవలం ఇరవై వేల కోట్ల రూపాయలను సమకూర్చేందుకు ప్రభుత్వం చేస్తున్న ఈ కుట్రలో భాగంగా తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి అంటే తెలంగాణ ప్రాంత ప్రజలకు సంబంధించి నాలుగు వందల ఎకరాల భూమిని ప్రభుత్వం ఈరోజు అమ్మకాలలో పెట్టింది. ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి పిసిసి హోదాలో ఉన్నప్పుడు తాను మాట్లాడిన అచ్చమైన తెలంగాణ భాషలో తాను మాట్లాడిన మాటలేన్నారు. దాంతోపాటు మంత్రి హోదాలో అసెంబ్లీలో మాట్లాడిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వాదన కూడా విన్నారు. ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో బట్టబయలు చేసిన తన్నీరు హరీష్ రావు మాటలు కూడా విన్నారు. మరి ఈ రోజు తెలంగాణ ప్రాంతానికి సంబంధించి గచ్చిబౌలి పక్కనే ఉన్న అంటే హైటెక్ సిటీ ఆ టీ హబ్కు పక్కనే ఉన్న నాలుగు వందల ఎకరాలతో పాటు హైటెక్ సిటీకి పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ నాలుగు వందల ఎకరాలను అమ్మడానికి ఇరవై వేల కోట్ల రూపాయలను సమకూర్చడానికి ప్రభుత్వం నాలుగు వందల ఎకరాల భూమిని ఈరోజు వేలం వేయడానికి సిద్ధపడ్డది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఎక్కడా కూడా మేము అమ్మము, ఒక్క గుంట కాదు కదా ఒక ఇంచు కూడా అమ్మమని చెప్పిన ఈ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ ప్రాంత ప్రజల సంపద నాలుగు వందల ఎకరాలను అమ్మడానికి సిద్ధపడ్డది అంటే దీని వెనుక ఇరవై వేల కోట్ల రూపాయలు సమకూర్చడమేమో కానీ ఇరవై వేల కోట్ల రూపాయల వెనకాల ఎంత లాభింగ్ జరుగుతుంది అనేది కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలవాలి. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా అంటే భూములు అనేదే లేకుండా చేస్తుందా లేకపోతే భూములు అనేదే ఉండద్దా అనేది ఒకసారి చూడాలి. ఇగో ఈ నాలుగు వందల ఎకరాలను పూర్తి స్థాయిలో అమ్మడానికి సిద్ధపడ్డది. ఒకసారి ఇక్కడ చూద్దాం. ఏంటి అంటే డిమాండు ఏరియా నడుమ పంజాగుట్ట క్రాస్ రోడ్డుకు పదిహేను నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటది. ఈ ల్యాండ్ ఉందని బి డాక్యుమెంట్ లో స్పష్టం చేసింది. హైదరాబాద్ నగరానికి పశ్చిమాసియాన నాలుగు వందల ఎకరాల భూములు ఉన్నాయి. హైటెక్ సిటీ ఫైనాన్షియల్ ఇండస్ట్రీకి అతి సమీపంలో ఈ భూములు ఉన్నాయని బి డాక్యుమెంట్ లో హైలైట్ చేశారు. హైటెక్ సిటీ ఫైనాన్షియల్ ఇండస్ట్రియల్ ఏరియాలలో వందకు పైగా కూడా IT global కంపెనీలు ఉన్నాయి. సుమారు పది లక్షల మందికి పైగా ఉద్యోగాలు ఈ కంపెనీలలో పనిచేస్తాయి. రాయదుర్గలో నాలుగు వందల డెబ్బై ఎకరాలలో అభివృద్ధి చేసిన హైదరాబాద్ నాలెడ్జ్ సిటీ కూడా ఈ నాలుగు వందల ఎకరాల భూములకు దగ్గరలోనే ఉంది. గత జూన్లోనే వేలానికి స్కెచ్ వేసిండు మన రేవంత్ సర్కార్. ఏం చేసిండు అంటే రేవంత్ సర్కార్ ఈ భూములను అమ్మేందుకు జూన్ రెండు వేల ఇరవై నాలుగులోనే పావులు కలిపారు. అయితే జీవో ఎంఎస్ యాభై నాలుగుతో ఎకరానికి డెబ్బై ఐదు కోట్ల చొప్పున మొత్తం ముప్పై వేల కోట్ల విలువైన భూములను భూములకు ఎసరు పెట్టారు. దాన్ని గమనించిన తన్నీరు హరీష్ రావు అంటే జూన్ ఇరవై ఆరున అసెంబ్లీ వేదికగా భూములు అమ్ముతున్నారని ఇటు తన్నీరే హరీష్ రావుతో పాటు బీజేపీకి సంబంధించిన ఆ బీజేపీ ఎల్పీ నేత ఎవరు ఈయన ఎలేటి మహేశ్వర్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో బట్టబయలు చేయడంతో ఒక్కసారిగా ఆగిపోయిన పరిస్థితి కనబడింది. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఏంది వీళ్ళు అడిగిన ప్రశ్నలకు వీళ్ళు అసెంబ్లీలో ఏం సమాధానం ఇచ్చిల్లో తెలుసా? ఒక్కసారి ఇక్కడ చూడుర్రి. టీజీఐఐసికి చెందిన ఈ భూములను బదలాయింపు మాత్రమేనని బుకాయించిను. నిండు సభలో ముఖ్యమంత్రి సహా మంత్రులు కూడా తప్పుడు సమాధానం చెప్పి సభను సభ్యులను తప్పుదోవ పట్టించారు. అసెంబ్లీ అయ్యిందో లేదో వెంటనే అదే భూమిని తనఖా పెట్టి పదివేల కోట్ల రుణం తెచ్చుకున్నారు. మళ్లీ అసెంబ్లీ మొదలయ్యేలోపు ఇప్పుడు అదే భూమిని అమ్మన అమ్మడానికి టెండర్లకు పిలుస్తున్న పరిస్థితి కనబడుతున్నది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక భూమి కూడా ఉండకూడదు, ఒక ఇంచు కూడా ఉండకూడదు. ప్రభుత్వం ఏం చేయాలి? మొత్తం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సంపద ఏదైతే ఉందో ఆ సంపదను ఎట్టి పరిస్థితుల్లోనైనా కూడా ప్రభుత్వానికి సంబంధించి ఉండనివ్వకుండా, ఇటు ప్రభుత్వ ప్రజల ఆస్తిని ఉండనివ్వకుండా అమ్మకాలకు వేలం వేసింది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలా భూములకు కూడా రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి ఫైల్ ఏమున్నదో తెలుసా టేబుల్ మీద? ఆ టేబుల్ మీద ఉన్న మొట్టమొదటి ఫైల్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఆ భూములకు సంబంధించి ఏ విధంగా తనఖా పెట్టొచ్చు, ఆ భూములను ఏ విధంగా అమ్మచ్చు అనేది ఒక పూర్తి స్థాయిలో ఫైలే తెప్పించుకున్నారు వాళ్ళు. ఈ రోజు హైదరాబాద్ నడిబొడ్డునున్న పశ్చిమాసియాకు సంబంధించి పశ్చిమానున్న నాలుగు వందల ఎకరాలకు సంబంధించి అటు ఎయిర్పోర్ట్ కానీ, ఇటు సికింద్రాబాద్ కానీ, పంజాగుట్ట కానీ, హైటెక్ సిటీ కానీ, గచ్చిబౌలికి సంబంధించి సెంట్రల్ యూనివర్సిటీ పక్కనే ఉన్న ఈ నాలుగు వందల ఎకరాలను పూర్తి స్థాయిలో అమ్మడానికి రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుంది అనే విషయాన్ని యావత్తు తెలంగాణ సమాజం గుర్తించాలి. కేవలం ఇరవై వేల కోట్ల రూపాయలను సమకూర్చేందుకు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ భూములను తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ సంపదను అమ్ముతున్నది అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటది? ఈ నాలుగు వందల ఎకరాల భూములను అమ్మడమేమో కానీ నాలుగు వందల ఎకరాలను తనఖా పెట్టి ఇప్పటికే పదివేల కోట్ల రూపాయలు తెచ్చాను. ఇక మళ్ళీ అసెంబ్లీ సెషన్ ప్రారంభమయ్యే లోపు పూర్తి స్థాయిలో కూడా అమ్మకాన్ని పెట్టాలంటూ కూడా ఆల్రెడీ సిద్ధపడ్డరు. ఏంది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు చెప్పేటి నిండు సభలో కూడా ప్రభుత్వాన్ని తప్పుదో ఏది అక్కడ చట్టసభల్లో అసెంబ్లీలో పూర్తి స్థాయిలో కూడా సభ్యులందరినీ కూడా తప్పుదో పట్టించడంతో పాటు సభను కూడా తప్పుదో పట్టిస్తున్న ఇలాంటి ప్రభుత్వం తెలంగాణ ప్రాంత ప్రజలకు అవసరమా? ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా దాదాపుగా నాలుగు వందల ఎకరాలు, ఒక ఎకరం డెబ్బై ఐదు కోట్ల రూపాయలు, దాంతో పాటు నాలుగు వందల ఎకరాలు దాదాపుగా ఇరవై వేల కోట్లను సమకూర్చేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఇప్పటికే ఈ నాలుగు వందల ఎకరాలను తనఖా పెట్టి దాదాపుగా పదివేల కోట్ల రూపాయలను కూడా తెచ్చుకున్నారు. ఎందుకంటే హైదరాబాద్లో భూములు అనేది చాలా అతి విలువైనది. ఎందుకంటే ఇక్కడ భూములు నాలెడ్జ్ హబ్బులకు కానీ లేదా టెక్నాలజీకి సంబంధించి కానీ ప్రభుత్వానికి సంబంధించి అనేక విధాలుగా కూడా ఉపయోగపడాలి. ఇదే కాంగ్రెస్ పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు ఏమని చెప్పిందో తెలుసా? శుద్ధిని శుద్ధ మాటలు చెప్పింది. ప్రభుత్వ భూములను అమ్మడానికి లేదు, ఆఖరికి అమ్ముకుంటూ పోతే కనీసం శ్మశాన వాటికలకు కూడా హైదరాబాద్లో భూమి దొరకదు. దాంతో పాటు ప్రభుత్వ భూములు పేదలకు అందించాలి, అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టియాలి, లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైదరాబాద్ నగరానికి విచ్చేసి ఇక్కడ ఎక్కువ యువత కూడా ఉపాధి అవకాశాల కోసం, దాంతోపాటు గ్రామాల నుంచి చాలా మంది కూడా బ్రతుకు తెరువు కోసం వస్తున్నారు, వాళ్ళు ఉండడానికి కనీసం ఇల్లులు కూడా లేవు, అలాంటి వారికి ఇల్లులు కూడా కట్టివ్వాలని నాటి ఈ పెద్ద మనుషులు చెప్పారు. ఈరోజు ఏమైపోయింది? నామాలు పెట్టి నాలుగు వందల ఎకరాలు మింగేసిలు, ఆంబుక పెట్టేసిలు వీళ్ళు. అంటే ఇప్పటికైనా తెలంగాణ ప్రాంత ప్రజలు మేలుకోండి, లేకపోతే ఏం లేదు, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సంపదను ఈ దొంగలు దోసుకోవడానికి రంగం సిద్ధమైంది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం మేల్కోకపోతే భవిష్యత్తులో చాలా తీవ్రమైన పరిణామాలు కూడా ఎదురయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఇక ఇది ఇట్లున్నదా? ఇక ఇంకో పక్క ఇంకో అంశం చూడరు.